Andhra Pradesh రాష్ట్రంలో ప్రజల ప్రేమ అభిమానాలతో, సహకారంతో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్తో, అదేవిధంగా కూటమిలో బీజేపీ చేరిక తర్వాత మూడు పార్టీలు కార్యకర్తలు, నాయకులు ఎంతో కష్టపడి ప్రజల విశ్వాసం చేరుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారం చేజెక్కించుకోవడం జరిగింది. రాష్ట్రంలో మాత్రము చంద్రబాబు నాయుడు గారు ఎంతో అద్భుతంగా పరిపాలిస్తూ, ఎంతో ఆర్థిక ఇబ్బందులున్నా కూడా పథకాలకు ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం పథకాలు అందజేస్తూ ముందుకు వెళ్తున్నారు. కానీ ఆధునికలు మాత్రం అందుకు భిన్నంగా కూటమిగా గెలిచిన ఎమ్మెల్యే, అదేవిధంగా కూటమి పార్టీల మధ్య సమన్వయ లోపం కావచ్చు, పవర్ షేరింగ్లో తేడాలు రావచ్చు, వీటి వల్ల ఆదోనిలో చాలా గందరగోళ పరిస్థితులు ఏర్పడినాయి. ఇది శాంతి భద్రతల సమస్యగా మారకముందే ప్రభుత్వం మేలుకోవాలని చెప్పి ఈ వీడియో చేయడం జరుగుతుంది. అంతే తప్ప ఇందులో ఎలాంటి రాజకీయ ఉద్దేశాలు లేవు. మరి మరోపక్క డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలుపెరగక రాష్ట్ర అభివృద్ధి కోసం శ్రమిస్తుంటే, మరి అధికారంలోకి వచ్చి డెబ్బై ఐదు రోజులు కూడా కాకముందే ఆధునిక కూటమిలో కుమ్ములాటలు తారస్థాయికి చేరుకోవడము చాలా బాధాకరం. చూసుకున్నట్లయితే మరి ఎవరికెంత పవర్ షేరింగ్ అనేది తేడా తెలియకపోవడం వల్ల గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అధ్యక్షుడు పురంధేశ్వరి గారు ఆధునికపై కొంత శ్రద్ధ పెట్టి ఇక్కడ పరిస్థితులు చక్కబడే విధంగా, ఇక్కడ గందరగోళ పరిస్థితులు అంతమై ఎన్నాళ్ళుగా ఎన్నాళ్ళుగానో ఆధునిక ప్రజలు ఎదురు చూస్తున్న అభివృద్ధి అనేది పట్టాలెక్కాలని చెప్పి మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే టీడీపీలో కుమ్మలాటలు, వర్గపోరు, అదేవిధంగా బీజేపీ కొత్త నాయకత్వం కావచ్చు, ఇంకా జనసేన నాయకత్వం ఎలాగో ఉంది. మరి పవర్ షేరింగ్లో తేడా వల్ల మనం చూసుకున్నాము, ఒక గ్రామంలో ఈ యొక్క ఫీల్డ్ అసిస్టెంట్ గురించి పోస్ట్ కోసం కొట్టుకోవడం కావచ్చు పొలాల్లోనూ. మరి ఈరోజు తాజాగా ఆదోనిపట్నంలో ఒక పాఠశాలలో వంట ఏజెన్సీ విషయంలో ప్రతిపక్ష వైసీపీ, ప్రతిపక్ష హోదా లేదులేండి, కానీ ప్రతిపక్షమే అనుకోవాలి ఇప్పుడు వైసీపీ పార్టీ, మరి నూతనంగా బీజేపీ వంట ఏజెన్సీ వాళ్ళు కొట్టుకోవడం చూడడం చాలా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే పాఠశాల అనేది చదువు చెప్పడానికి ఉంది తప్ప ఇలా వంటల కోసము కొట్టుకోవడం అనేది చాలా సిగ్గుచేటు. మరి పిల్లలపై ఎలాంటి ఎఫెక్ట్ పడుతుందో ఒకసారి చూడండి. మరి చాలా వాటిలో వంట కూడా వండడం లేదనే పరిస్థితి ఏర్పడింది. ఇది త్వరగా తేలాలి, ఎందుకంటే ఏజెన్సీ ఎవరైనా తీసుకొచ్చేది వేరే విషయం, కానీ పిల్లలు పస్తులు ఉండడం అనేది చాలా సిగ్గుచేటు. మరి ఆ పిల్లల బాధతోనే ఈరోజు నేను ఈ వాయిస్ ఇస్తున్నాను. ఖచ్చితంగా ప్రభుత్వం చాలా బిజీ ఉండొచ్చు, తప్పులేదు, కానీ ఆధునిక విషయంలో మాత్రం కొంత శ్రద్ధ పెట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. మరి ఈరోజు పొలాల్లో కానీ, పల్లెల్లో కానీ, గ్రామాల్లో, పట్టణాల్లో పనుల కోసం, ఆదాయం కోసం కొట్టుకోవడము, రకరకాల ఆరోపణలు, గరసు తవ్వుతున్నారని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి. లోపల మద్యం ఏర్లై పారుతుంది, జూదం కూడా నడుస్తుంది, ఇలా రకరకాల ఆరోపణలు వస్తున్నాయి. కాబట్టి తొందరగా ఇక్కడ ఒక స్టెబిలిటీ, స్థిరత్వం ఏర్పడాలి. దాన్ని మేము సూచిస్తున్నాం మైనారిటీ హక్కుల పరిషత్ తరఫున వెంటనే టీడీపీ ఇన్ఛార్జ్ వేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి పాత వాళ్ళకి ఇస్తారా, కొత్త వాళ్ళకి ఇస్తారా, మొత్తానికి ఇచ్చి ఇన్ఛార్జ్ చేసినట్లయితే ఒక స్థిరత్వం వస్తుంది. మరొక పక్క అన్ని కూటమిలో సమాన భాగస్వామ్యం కలిగి ఉంటాయి, కానీ ఎక్కువ మనకు ఓట్ షేరింగ్ టీడీపీది కావచ్చు, టీడీపీ బలం ఎక్కువ ఉండొచ్చు. కానీ అధిష్టానం చెప్పిన ప్రకారం ఏదో ఒక షేరింగ్ జరిగితే ఈ కుమ్ములాటలు తగ్గుతాయని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. మరి రెండే విషయాలు మేము మనవి చేసుకుంటున్నాము. ఒకటి, త్వరగా టీడీపీ ఇన్ఛార్జ్ వేయాలి ఆధునిక నియోజకవర్గానికి. రెండవది, ఇక్కడ ఏదైనా షేరింగ్, పవర్ షేరింగ్ కావచ్చు, ఏదైనా పనుల షేరింగ్ కావచ్చు, ఆదాయం షేరింగ్ కావచ్చు, త్వరగా తేల్చండి. ఇవన్నీ మాకు అవసరం లేని విషయాలు ఇవన్నీ. కానీ ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు పాఠశాలలో కొట్టుకుంటుంటే నాకు చాలా బాధ అనిపించింది అనమాట. పిల్లలకి అన్నం వంట తీసి పెట్టి కొట్టుకుంటున్నారంటే మరి పరిస్థితి ఎంత దిగజారిపోయిందో ఒకసారి ఆలోచించండి. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు ఆరు నిమిషాలు రాష్ట్రాల్లో దేశమంతా తిరిగి ప్ర నిధులు తీసుకొచ్చి మనం డెవలప్ చేయాలనుకుంటే ఆదోనిలో ఈరోజు వంట విషయంలో భోగాలతో కొట్టుకోవడం అనేది చాలా సిగ్గుచేటిది. మరోపక్క పల్లెల్లో కొట్లాటలు జరుగుతున్నాయి, చాలా సిగ్గుచేటు. త్వరగా తేలాలేదు, ఎందుకంటే గవర్నమెంట్కి చెడ్డ పేరు ఇది. మరి చంద్రబాబు నాయుడు గారి విజన్కి, వారి శ్రమకు, అంకిత భావానికి, ఆయన చేస్తున్న కృషికి, ఆయన చేస్తున్న త్యాగాలకి, ఆదోనిలో నాయకులు చేస్తున్న వ్యవహారాలకే పొంతన లేదు. వీలైనంత త్వరగా తేల్చండి. మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాము, ఆధునిక వీలైనంత త్వరలో ఇన్ఛార్జి, టీడీపీ ఇన్ఛార్జ్ వేయండి. రెండోది వచ్చేసి పవర్ షేరింగ్, ఏ పార్టీకి ఎంత ఆదాయం కావచ్చు, ఎంత అవుట్ ఆఫ్ the box అనమాట. కంపల్సరీ మాట్లాడాల్సింది ఇవన్నీ. ఎంత పనులు అయితే పనులు ఎవరు తీసుకోవాలి, కాంట్రాక్ట్ ఎవరు తీసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. లో లోగుట్టు చాలా ఉంటుంది. ఆ లోగుట్టు ఏదో త్వరగా తేల్చుకోండి. లేకపోతే ఇలా మరి చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ పార్టీ, టీడీపీ కూటమి, పవన్ కళ్యాణ్ గారు అంత కష్టపడినా కూడా ఆదోని మాత్రం ఇలా జరగడం అనేది చాలా అవమానకరం. ఇప్పుడు మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, ఆధునిక పరిస్థితి పైన టీడీపీ మన కూటమి ప్రభుత్వము ఖచ్చితంగా దృష్టి పెట్టి ఇక్కడ అభివృద్ధి జరిగే విధంగా, శాంతియుతంగా ముందుకు వెళ్ళే విధంగా ఒక రోడ్ మ్యాప్, ఒక ప్లాన్ వేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు నూర్ అహ్మద్, మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి.